వేదిక పైన పెద్దలందరికీ, గౌరవ పార్లమెంట్ సభ్యులు దగ్గుమటి ప్రసాదరావు గారు, గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీకాంత్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఈరోజు వేదిక పైన ఉన్నటువంటి నాయకులందరికీ, అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కుప్పం నియోజకవర్గం నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూస్తే ఎక్కడ చూసినా నిండు కుండలాగా ఉన్నారు. ప్రశాంతంగా మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది, ఏ తమ్ముళ్ళు కూర్చోండి మా, ఏ నిలబడుకున్న వాళ్ళు కూర్చోండి, అక్కడ వెనకాల వాళ్ళు కూర్చోవాలి, వెనకాల వాళ్ళు కనపడాలి. Please sit down. అక్కడ రోడ్లో కూర్చోండి. లాస్ట్ మైల్లో అందరికీ కనపడాలి, అందరూ కూర్చోనన్న కూర్చోవాలి. అదే మాదిరిగా ఎవరు అడ్డంగా వెనకాలకు ఉండకూడదు, అందరూ కూర్చోవాలి. పక్కనే కూర్చోండి, కావాలంటే ప్లేస్ ఉంది, అక్కడ కూర్చోండి, ఏం పర్వాలేదు, కనపడుస్తుంది, కనీసం వినపడుతుంది మీకు బాగా ఈజీగా. Please carry on. ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది, ఎన్నికల ముందు కూడా మీకు పదే పదే చెప్పాను, రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు, మళ్ళీ వికాసం వైపు నడిపిస్తానని మీ అందరికీ హామీ ఇచ్చాను. సుపరిపాలనలో తొలి అడుగు మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని ఈరోజు మళ్ళీ మీ ముందుకు నేను వచ్చాను. ఇక్కడ రెండు కార్యక్రమాలు మీరు చూస్తే, ఏడాదిలో మన నియోజకవర్గంలో మనం ఏం చేశాం, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం, అందులో ప్రత్యేకంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా చేపట్టాం, నేను ఒక మాట చెప్పాను, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్లే సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడే హక్కు ఉంటుంది. అప్పు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే శాశ్వతం కాదు, అది తాత్కాలికం. ఒక్కొక్కసారి అప్పిచ్చేవాడు కూడా అప్పివ్వడు. కానీ అభివృద్ధి చెయ్యాలి, అభివృద్ధి వల్ల ఆదాయం పెరగాలి, ప్రభుత్వానికి రెవెన్యూ రావాలి, ఆ డబ్బుల్ని మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు పెడితే అదే నిజమైనటువంటి ఆర్థిక వ్యవస్థ. అలాంటిది ఈ సంవత్సరం అంతా కూడా చూస్తే మనం ఆ దిశగా ముందుకు పోయాం. నేను ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గాన్ని చూశాను, 9వసారి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇది ఒక చరిత్ర భారతదేశంలోనే. ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్గా ముఖ్యమంత్రిగా ఎక్కువ సమయం ఉండాను. ఈరోజు మళ్ళీ నవ్య ఆంధ్రప్రదేశ్లో రెండోసారి ముఖ్యమంత్రి అయ్యానంటే దానికి కారణం ఈ కుప్పం ప్రజానీకమేనని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు ఎంపిక చేసుకున్నారు, అదే మరి రాష్ట్ర ప్రజానీకం ఆశీర్వదించారు. రెండూ కలిసి ఈరోజు మళ్ళీ సుపరిపాలనలో ఒక సంవత్సరం పూర్తి చేసుకుని మీ దగ్గరికి నేను వచ్చాను. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే 1293 కోట్ల రూపాయలు మనం ఫౌండేషన్స్ వేసుకున్నాం, ప్రారంభాలు చేసుకున్నాం. ఇప్పటికే 125 కోట్ల పనులు పూర్తయినాయి, 8 పనులు పూర్తయినాయి. 1168 పనులు రాబోయే రోజుల్లో ఒక్క సంవత్సరంలో పూర్తి చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. సమ్మర్ డ్రింకింగ్ వాటర్ యాక్షన్ ప్లాన్కి 9 కోట్లు ఖర్చు పెట్టాం. అదే మరి టాటా డిజిటల్ నర్వ్ సెంటర్కి 5 కోట్లు ఖర్చు పెట్టాం. స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా 5639 స్ట్రీట్ లైట్లు 3 కోట్ల 70 లక్షల రూపాయలతో పూర్తి చేశాం. స్కూల్ కాంపౌండ్ వాల్స్ అయితే 21 స్కూల్స్కి 1 కోటి 64 లక్షలు ఖర్చు పెట్టాం.
ఆ రోజు నేను హామీ ఇచ్చాను, గుంతలు లేని రోడ్లు నిర్మాణం చేస్తానని చెప్పి పాట్ హోల్ ఫ్రీ రోడ్లుగా తయారు చేశాం. మన నియోజకవర్గం వస్తే 1,53,00,000తో 56 కిలోమీటర్లు నిర్మాణం చేశాం. R&B నూతన భవనానికి 1,40,00,000 ఖర్చు పెట్టాం. ఏరియా హాస్పిటల్ని మరమ్మతులన్నీ చేశాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే, నేను ఆ రోజు ఇంటింటికి మా ఆడబిడ్డలు కట్టెల పొయ్యతో వంట చేయకూడదని వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన పార్టీ, ఈ ఆడబిడ్డలను ఆదుకున్న పార్టీ Telugu Desam Party. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం, ధరలు పెరిగాయి, మీకు కష్టాలున్నాయి. అందుకనే మీరు చూస్తే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పార్టీ ఎన్డీఏ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవి కాకుండా ఈరోజు మీరు చూస్తే హంద్రీ నీవా సుజల స్రవంతి 85 కోట్లతో 47 కిలోమీటర్లు పూర్తి చేస్తున్నాం. అయితే దీన్ని ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకుంటే మొత్తం కలిసి శ్రీశైలం దగ్గర నుంచి కుప్పానికి నీరు రావాలంటే దగ్గర దగ్గర 550 కిలోమీటర్లు అనేక పంపులు పెట్టాం, వెడల్పు చేశాం. ఈ సంవత్సరమే 3,890 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చివరి కుప్పానికి నీళ్లు తీసుకొస్తున్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రాజెక్టుకి 3,890 కోట్ల రూపాయలు ఒకే విడత కింద ఖర్చు పెట్టిన సందర్భమే లేదు. అది చేశానంటే అక్కడ ప్రజానీకం కూడా ఇబ్బంది పడకూడదు, నా కుప్పానికి నీళ్లు రావాలి, స్వర్ణ కుప్పం కావాలి. ఈ సంవత్సరమే నీళ్లు వస్తాయి, ఎవరికి అనుమానం అవసరం లేదు. ఇంకో పక్కన 228 కిలోమీటర్లు బీటీ రోడ్లకు 80 కోట్లు శాంక్షన్ చేసుకున్నాం. సీసీ రోడ్లు 101 కిలోమీటర్ల సీసీ రోడ్లు 47 కోట్ల 75 లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. కొంతమంది మరుగుదొడ్లు లేవు. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ప్రతి ఒక్క ఇంటికి వంట గ్యాస్ ఇచ్చాం. వంట గ్యాస్ లేని ఇల్లు మన నియోజకవర్గంలో లేనే లేదు.
ఇంకో పక్క 13,905 మరుగుదొడ్లు కట్టుకోవాలి. దీనికి 20 కోట్ల 85 లక్షలు ఖర్చు అవుతుంది. ఇది కూడా రాబోయే 6 నెలల్లో పూర్తి చేస్తాం. 7 సబ్ స్టేషన్లు 18 కోట్లతో పూర్తి చేస్తాం. ప్రాథమిక పాఠశాలలు 10 కోట్ల 36 లక్షలు పెట్టి మౌలిక వసతులన్నీ కల్పిస్తున్నాం. ఎన్టీఆర్ సుజల ఆ రోజు మనం చేస్తే దాన్ని కూడా పుణ్యం కట్టుకున్నారు. ఈరోజు ఆ పనులు కూడా పూర్తి చేసి 8 కోట్ల 22 లక్షలు కావాలంటే ఇచ్చి మళ్ళీ ఈ స్కీమ్ ద్వారా నీళ్లు ఇచ్చే బాధ్యత, మినరల్ వాటర్ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటున్నాం. ఇంకొక పక్కన ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ అన్ని మరమ్మతులుంటే 6 కోట్ల 87 లక్షలు శాంక్షన్ చేశాం. ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉంటే మరమ్మతులకు 3 కోట్ల 95 లక్షలు కావాలంటే దీనికి కూడా ఇచ్చాను. కొన్ని గ్రామాలకు పంచాయతీ భవనాలు లేవంటే 2 కోట్ల 60 లక్షలు ఇచ్చాం. అదే మాదిరిగా ఏరియా ఆసుపత్రి మరమ్మతులు కానీ, మార్చురీ భవన నిర్మాణానికి కానీ 1 కోటి 57 లక్షలు ఇచ్చాం. ఇవన్నీ కూడా.